గ్రూప్ సభ్యులందరికీ ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటూ సతీ సమేత సప్తఋషుల అనుగ్రహంతో, అవతార్ బాబాజీ గారి అనుగ్రహంతో, ఆది శంకరాచార్యుల అనుగ్రహంతో మరియు మనందరికీ గురువారైనటువంటి బ్రహ్మశ్రీ పత్రిజీ గారు, అమ్మ స్వర్ణమాలమ్మ గారి కృతజ్ఞతలతో, శైలేష్ మాస్టర్ యొక్క ఆశీస్సులతో ఈరోజు మనం సర్వం విశ్వమయం శ్రీ భగవద్గీత మొదలు పెడదాము. ముందుగా ప్రార్థన మరియు ఐదవ అధ్యాయమైనటువంటి కర్మ సన్యాస యోగంలో పదమూడు పద్నాలుగు శ్లోకాలను చెప్పడానికి సువర్ణ మేడం వస్తున్నారు. సువర్ణ మేడం, మీకు సర్వం విశ్వమయం గ్రూప్ తరపున స్వాగతం, సుస్వాగతం మ్యామ్. జై శ్రీకృష్ణ.
Thank you madam. గురు గ్రూప్ సభ్యులందరికీ నా యొక్క నమస్కారములు. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత సర్వవిఘ్నోపశాంతయే. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి. విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. గురు బ్రహ్మ గురు విష్ణు గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అధ్యాయ శ్లోకాలు. ఓం పార్థాయ ప్రతిబోధితాయ భగవతే నారాయణీ స్వయం వ్యాసాన గ్రంథితం పురాణ మునీనా మధ్య భారతం అద్వైత అద్వైతమృతవర్షిణిం భగవతిం అష్టదశాధ్యాయాని అంబాత్వ మను సందదామి భగవతే భగవద్ భవద్వేషిణిం. నమస్తుతే వ్యాస విల్ విశాల బుద్ధి పుల్లారవింద యతపత్ర నేత్ర యాన త్వయం భారత తైలపూర్ణ ప్రజలతో జ్ఞానమయీ ప్రదీపు ప్రజల్వితో జ్ఞానమయీ ప్రదీపు ప్రదీపః ప్రపన్న పారిజాతాయ తత్ర వేత్ర పాణాయ
ప్రజ్వలితో ప్రదీపః పాణయే
తత్ర వేత్రైకపాణే
స్తోత్ర స్తోత్ర స్తోత్రవేత్రైక పాణయే
స్తోత్రవేతైకపాణయే జ్ఞానముద్రాయ కృష్ణాయ గీతామృతదుహే నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం.
జై శ్రీకృష్ణ.
ఓం ఓం శ్రీ కృష్ణాయ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత అత తృతీయోధ్యాయః పంచమోధ్యాయ పంచమోధ్యాయః కర్మ సన్యాస యోగః.
పంచమోధ్యాయః.
పదమూడవ శ్లోకం.
ఉమ్.
సర్వకర్మాణి మాన సన్యాసస్య అస్తే సుఖం వశి నవద్వారే పురే దేహి నా ఏవ కుర్వాన్ న కారయాన్ కరయాన్
ఉమ్.
వక్తృత్వం వక్తృత్వం న కర్మణి లోకస్య సృజతి సృజతి ప్రభు వ న కర్మఫల సంయోగం స్వభావస్తు ప్రభావతే. జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ.
మేడం నేను చదవనా?
ఆ చదవండి.
సరే.
ఓం శ్రీ పరమాత్మనే నమః. అథ పంచమోధ్యాయ కర్మ సన్యాస యోగః. సర్వకర్మాణి మనసా సన్యస్యాస్తే సుఖం వశీ నవద్వారే పురే దేహి నైవ కుర్వన్ చ కారయన్ నా కర్తృత్వం న కర్మాణి లోకస్య సృజతి ప్రభుః న కర్మఫలం సంయోగం స్వభావస్తు ప్రవర్తతే. హరే కృష్ణ.
నాగరత్న మేడం.
చదువుతాను మేడం, చదువుతున్నా.
ఆ.
ఓం శ్రీ పరమాత్మనే నమః. ఓం శ్రీ కృష్ణ పరం బ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ పంచమోధ్యాయః కర్మ సన్యాసయోగః. శ్రీ భగవాన్ ఉవాచ సర్వకర్మాణి మానస సన్యాస్యాస్తే సుఖం వశీ నవద్వారే పురే దేహి నైవ కుర్వన్నా కారయన్ నా కర్తుర్ కర్తృత్వం న కర్మాణి లోకస్య సృజతి ప్రభుః నా కర్మ ఫలం సంయోగం స్వభావస్తు ప్రవర్తతే. జై శ్రీకృష్ణ.
ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత అథ పంచమోధ్యాయః కర్మ సన్యాసయోగః. సర్వకర్మాణి మనసా సన్యాస్యాస్తే సుఖం వశీ నవద్వారే పురే దేహి నైవ కుర్వన్న కారయన్ న కర్తృత్వం న కర్మాణి లోకస్యాసృజతి ప్రభుః న కర్మఫల సంయోగం స్వభావస్తు ప్రవర్తతే. హరే కృష్ణ.
ఇప్పుడు మనము పద్నాలుగవ అధ్యాయమైనటువంటి గుణత్రయ విభాగ యోగంలో ఇరవయవ శ్లోకానికి స్వాగతం పలుకుతూ చదువుకుందాము. ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత అథ చతుర్దశోధ్యాయః గుణత్రయ విభాగయోగః. శ్రీ భగవానువాచ గుణానేతానతీత్యాత్రీన్ దేహీ దేహ సముద్భవాన్ జన్మ మృత్యుజరా దుఃఖైః విముక్తో మృతుమశ్నుతే. గుణ గుణాన్ అంటే గుణాలు, ఏతాన్ అన్నిటినీ, అతీత్య దాటి, త్రీన్ మూడు, దేహే దేహధారి, దేహ దేహము నుండి, సముద్భవాన్ కలిగిన, జన్మ జన్మము, మృత్యు మరణము, జరా ముసలితనము, దుఃఖైః దుఃఖము నుండి, విముక్తః విముక్తుడై, అమృతం అమృతమును, అశ్నుతే తాగుతాడు. గుణానేతానతీత్యాత్రీన్ దేహి దేహ సముద్భవాన్ జన్మ మృత్యుజరా దుఃఖైః విముక్తో మృత విముక్తో మృతమశ్నుతే. అంటే దేహధారి భౌతిక దేహముతో కూడి ఉన్నట్టి ఈ త్రిగుణాలను, అంటే ఈ త్రిగుణాలు అంటే ఏంటి? సత్వగుణము, రజోగుణము మరియు తమో గుణము. ఈ త్రిగుణాలను దాటగలిగినప్పుడు జన్మము, మరణము, ముసలితనము వాటి దుఃఖాల నుండి విముక్తుడై ఈ జన్మములోనే మృత్యును ఏం చేస్తాడు? ఆస్వాదిస్తాడు. మృత్యువును ఆస్వాదిస్తాడు. అంటే అర్జున, దేహోత్పత్తికి కారణ రూపములైనటువంటి ఈ మూడు గుణములను అధిగమించినటువంటి పురుషుడు జన్మ, మృత్యువు మరియు జర, వార్ధక్య దుఃఖముల నుండి విముక్తుడై పరమానందమును పొందుతాడు. ఈ మూడు గుణాలను అధిగమించినప్పుడు మానవుడు పరమానందమును పొందడం అనేది జరుగుతుంది. శ్లోకం చెప్తున్నాను మ్యామ్. గుణాన్
గుణ
గుణాన్
గుణాన్
ఏతాన్
ఏత
ఏతాన్
ఏతాన్
అతీత్య
అతీ
అతీత్య
అతీత్య
త్రీన్ దేహి
త్రీ
త్రీన్ దేహి
త్రీన్ దేహి
దేహ సముద్భవాన్.
దే
దేహి సముద్భవాన్.
దేహ సముద్భవాన్.
జన్మ మృత్యు
జన్మ
జన్మ మృత్యు
జన్మ మృత్యు
జరా దుఃఖైః
జరా
జరా దుఃఖైః
జరా దుఃఖై
విముక్తః
విముక్త
విముక్తః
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 అమృతం
అమృత
అమృతం
అమృతం
అమృత
అశ్నుతే.
అశ్
నుతే.
అశ్నుతే.
అశ్నుతే.
ఉష్ణతే.
గుణానేతానతీత్యాత్రీన్
గుణ
గుణానేతానతీత
గుణానేతానతీత్యాత్రీన్.
దేహీ దేహ సముద్భవాన్.
దే
దేహీ దేహ సముద్భవాన్.
సముద్భవాన్.
జన్- జన్మ మృత్యు జరా దుఃఖైః
జన్మ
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 జన్మ మృత్యు జరా దుఃఖైః
మృత్యు జరా దుఃఖైః
విముక్తోమృతమశ్నుతే.
విముక్తో అమృతమశ్నుతే.
విముక్తో మృతమాశ్నుతే.
విముక్తోమృతమశ్నుతే.
చెప్పొచ్చు మ్యామ్.
ఓ చెప్. ఓం శ్రీ పరమాత్మనే నమః. ఓం శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ చతుర్థ చతుర్దశోధ్యాయః గుణత్రయ విభాగయోగః. శ్రీ భగవాన్ ఉవాచ గుణానేతాంతిత్యత్రిన్ దేహి దేహ సముద్భవాన్ జన్మ మృత్యు జరా దుఃఖైః విముక్తోమృతమశ్నుతే. దే దేహోత్పత్తికి కారణ రూపములైన ఈ మూడు గుణములను అధిగమించిన పురుషుడు జన్మ మృత్యు జర దుఃఖముల నుండి విముక్తుడై పరమానందమును పొందుదును పొందును. జై శ్రీకృష్ణ.
ఓం శ్రీ కృష్ణాయ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత అథ చతుర్దశోధ్యాయః గుణత్రయ విభాగయోగః. గుణానేతానతీత త్రీన్ దేహి దేహ సముద్భవాన్ జన్మ మృత్యు జరా దుఃఖై విముక్తో మృత్యుమాశ్నుతే. గుణాన్ ఏతాన్ అతీత్య త్రీన్ దేహి దేహి సముద్భవాన్ జన్మ మృత్యు జరా దుఃఖై విముక్త అమృతం అశ్నుతే.
జై శ్రీకృష్ణ.
జై శ్రీ
ఓం శ్రీ పరమాత్మనే నమః. అథ చతుర్దశోధ్యాయః గుణత్రయ విభాగయో యోగః. గుణానేతానతీత్య త్రి త్రీన్ దేహి దేహ సముద్భవాన్ జన్మ మృత్యు జరా దుఃఖై విముక్తో మృతమశ్నుతే. దేహోత్పత్తికి కారణ రూపములైన ఈ మూడు గుణములను అధిగమించిన పురుషుడు జన్మ మృత్యు జర వార్ధక్య దుఃఖముల నుండి విముక్తుడై పరమానందమును పొందును. హరే కృష్ణ.
ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత అథ చతుర్దశోధ్యాయః గుణత్రయ విభాగయోగః. గుణానేతానతీత్యాత్రీన్ దేహీ దేహ సముద్భవాన్ జన్మ మృత్యు జరా దుఃఖైః విముక్తోమృతమశ్నుతే. దేహోత్పత్తికి కారణరూపములైన ఈ మూడు గుణములను అధిగమించిన పురుషుడు జన్మ మృత్యు జరా దుఃఖముల నుండి విముక్తుడై పరమానందమును పొందును. హరే కృష్ణ.
జై శ్రీకృష్ణ. అవును, అంటే ఈ దేహంలోనైనా పూర్తి కృష్ణ భక్తి భావనలో మనిషి దివ్య స్థితిలో ఏ విధంగా ఉండగలడో అనేది మనకు ఈ శ్లోకంలో వివరించబడడం అనేది జరిగింది. అంటే ఇక్కడ దేహి అనేటటువంటి ఈ సంస్కృత పదం దేహి అనేటటువంటి ఈ పదానికి దేహధారి అని అర్థము. అంటే జీవుడు ఈ భౌతిక దేహములో ఉన్నప్పటికీ ఆధ్యాత్మిక జ్ఞాన పురోగతి ద్వారా అతడు ప్రకృతి ప్రభావము నుండి విముక్తుడు కాగలుగుతాడు. అందుకే మానవుడు ఎప్పుడు ఒకలా ఉండడు చూడండి. అనుకుంటాం మనం అసలు ఇంతకుముందు బాగుండేవాడు కానీ ఇప్పుడేంటో ఇలా మారిపోయాడు అని ఒకటి అంటారు. మళ్ళీ ఇంతకు ముందు అంతా ఎలానో పిచ్చి పిచ్చిగా ఉండేవాడు, ఇప్పుడు చాలా మంచిగా ఏంటో మనిషి చాలా మర్యాదగా ఉంటున్నాడు, అందరితో బాగుంటున్నాడు, చాలా బాగా అని చెప్పేసి అలా మాట్లాడతారు. ఒక ఇంకొకసారి ఏమంటారు, ముందు మంచిగా ఉండేవాడు ఇప్పుడు మొత్తం చెడిపోయాడు. అందుకే ఇక్కడ ప్రకృతి ప్రభావము అనేది కూడా దానికి దాని నుండి కూడా విముక్తుడు కాగలుగుతాడు. అంటే ఏ దేహంలోనైనా అతడు ఆధ్యాత్మిక జీవన ఆనందాన్ని అనుభవించగలుగుతాడు. ఎందుకు? ప్రకృతితో మమేకమై ఉన్నప్పుడు.
ఎందుకంటే ఈ దేహాన్ని విడిచిన తర్వాత నిశ్చయంగా ఆధ్యాత్మిక ఆకాశానికి వెళ్తాడు కాబట్టి. కానీ ఈ దేహంలో ఉన్నప్పుడు కూడా అతడు ఆధ్యాత్మిక ఆనందాన్ని అనుభవిస్తాడు. ఎప్పుడు? త్రిగుణాలను జయించినప్పుడు. ఇంకొక రకంగా చెప్పాలంటే కృష్ణ భక్తి భావనలో భక్తి యోగము భవబంధము నుండి ముక్తికి చిహ్నము. అంటే ఇది మనము ఇంకా జరగబోయేటటువంటి చదువుకునేటటువంటి అధ్యాయాలలో వీటి గురించి ఇంకా వివరంగా వివరించబడుతుంది. మనం ఇంకా బాగా చదువుకుంటాము. అంటే మనిషి ప్రకృతి త్రిగుణ ప్రభావము నుండి విముక్తుడైనప్పుడు భక్తియుత సేవలో ప్రవేశిస్తాడు. మనిషి ప్రకృతి త్రిగుణ ప్రభావము నుండి విముక్తుడైనప్పుడు, ప్రకృతి త్రిగుణ ప్రభావము నుండి, ప్రకృతి త్రిగుణాలు ఈ మూడు గుణాల నుండి అతను ఎప్పుడైతే జయించగలుగుతాడో అప్పుడు భక్తియుత సేవలో ఉంటాడు. అందరినీ సమానంగా చూస్తాడు. నీ నా అనే భేదము ఉండదు, స్వార్థము ఉండదు, అన్ని నాకే కావాలి అనేటటువంటి భావన ఉండదు. అందరినీ ఒకే దృష్టితో చూడడం అనేది జరుగుతుంది మానవుడు ఎప్పుడు అనంటే ఆ త్రిగుణాలని జయించినప్పుడు అని చెప్పడం జరుగుతుంది. జై శ్రీకృష్ణ. ఇప్పుడు మనం గీత మహత్యం చెప్పుకుందామా?
Okay madam.
ఎవరు చెప్తారు?
చెప్పాలని చెప్
నేను చెప్పనే?
ఎవరైనా పర్వాలేదు, చెప్పొచ్చు.
నేను నిన్న చెప్పాను కదా, చెప్తా అంటే చెప్పని, ఓకే, లేదు అంటే నేను చెప్తా.
నేను చెప్ చెప్తా నేను చెప్తా.
ఓకే. ఆ చెప్పు.
శ్రీ శ్రీమద్ భగవద్గీత మహత్యం. శా గీతా శాస్త్రమిదం పుణ్యం యా పఠతే ప్రయాత్ పుమాన్ విష్ణు ప్ర పదమోప్నోతి భయశోకాదివర్జితః. గీతాధ్యాయనశీలస్య ప్రాణాయామ పరస్య చ నైవ సంతి హి పాపాని పూర్వజన్మ కృతాని చ. మల నిర్మోచనం పూసాం జలస్నానం దినే దినే స స- సకృద్గీతాభాసి స్నానం సంసారమలనాశనం. గీతా సుగీత కర్తవ్య కిమన్వ శాస్త్రమిస్త విస్తరై. యా స్వయం పద్మనాభస్య ముఖపద్మ ద్విని శృత భారతామృతవర్షిణి భారతామృత సర్వస్వం విష్ణుర్దక విష్ణుర్వతద్వి
నూర్వోక్త్ర వినిసృతం.
విష్ణుర్వుక్తదీని శృతాం. గీతా పీత్వా పునర్జన్మ న విద్యతే. సర్వోపనిషదో గావో దుగ్ధో గోపాల నందన పార్థో వత్సో సుధీర్భక్తో దుగ్ధో గీతామృతం మహత్. ఏకం శాస్త్రం దేవకీ పుత్ర గీతం. ఏకో దేవో దేవకీ పుత్ర ఏవ ఏకో మంత్రస్య నమాని యాని కర్మ పేక్యం త- తస్య దేవస్య సేవ. శ్రీ భగవానువాచ.
మేడం, నేను గీత మహాత్యం చదవనా మేడం?
ఆ ఆ
నేను గీత.
చదవండి.
ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ గీతా మహాత్యం. దరోవాచ భగవాన్ పరమేశాన భక్తిరవ్యభిచారిణి ప్రారబ్ధం భుజ్యమానస్య కథం భక్తి హే ప్రభో. శ్రీ విష్ణురువాచ ప్రారబ్ధం భుజ్యమానోపి గీతభ్యాసరత వ్యాసరతః సదా న ముక్తః స ముక్తః స సుఖీ లోకే కర్మణా నోపలిప్యతే. మహాపాపాది పాపాని గీతధ్యానం కరోతి చేత్ కచ్విత్ స్పర్శం నా కుర్వంతి నళనీదళమంబసా. గీతాయః పుస్తకం యత్ర యత్ర పాఠః ప్రవర్తతే తత్ర సర్వాణి.
తత్ర సర్వాణి తీర్థాని.
ఆ మేడం, అది ఏదో గ్యాప్ వస్తే ఆగిన మేడం. తత్ర సర్వాణి తత్ర సర్వాణి తీర్థాని ప్రయాగాదిని తత్ర వై సర్వదేవాశ్చ ఋషయో యోగి.
ఏం లేదు. సర్వే సర్వే
మేడం, సర్వే సర్వే ఉంది మేడం, సర్వే ఉంది.
సర్వే. మీరు సర్వే అన్నారు అందుకంటూ.
Okay okay madam.
ఉమ్.
Survey దేవశ్చ ఋషయో యోగినః పన్నగాశ్చ యే గోపాలా గోపికా వాపి నారదోద్ధవ పార్షదైః సహాయో జాయతే శీఘ్రం యత్ర గీతా ప్రవర్తతే.
యత్ర గీతా విచారశ్చ పఠనం పాఠనం శృతం తత్ర హాం నిశ్చితం పృథ్వీ నివాసామి సదైవ హి గీతాశ్రయేహం తిష్టామి గీతమే చోత్తమం గృహం గీత జ్ఞానముసాశ్రియత త్రీన్.
ఆశ్రిత్య ముపాశ్రిత్య.
Okay madam. గీత జ్ఞానముపాశ్రిత్య త్రీన్ లోకాన్ పాలయామ్యహం. గీతా మే పరమా విద్య బ్రహ్మరూపనా సంశయః. అర్థమాత్రాక్షర నిత్య స్వరీ స్వవిర్వాచ్య పదాత్మిక చిదా.
ఓకే మ్యామ్.
ఏ మేడం?
ఆ, అంటే మిగతా ఆ, మిగతా వాళ్ళు చదువుతారు. ఓకేనా? మీరు
ఓకే మేడం.
నేను చదవాలా మేడం?
ఎయిట్ చదివారు కదా మీరు? ఓకే.
చాలు మేడం. ఓకే.
ఆ, ఓకే. నాగరత్న మేడం
ఎక్కడి నుంచి మేడం?
తొమ్మిది.
ఎనిమిదవది ఎనిమిదవది తొ- తొమ్మిది చిదానందేన కృష్ణేన.
ఆ, ఓకే Okay madam. Okay. చిదానందేన కృష్ణేన ప్రోక్త స్వముఖతో అర్జునం వేదాత్రాయీ పరానంద తత్వార్థ జ్ఞానమంజసా ఎష్టో దశ జపే నిత్యం నరో నిశ్చల మానసః జ్ఞాన సిద్ధిం స లభతే తతో యాతి పరమం పదం పరం పదం. పాఠే సమర్థ సంపూర్ణే తదార్థం పాఠమాచరేత్ తదా గోదాన సంపుణ్యం లభతే నాత్ర సంశయః. త్రిభాగం పాఠమానస్తు గంగా స్నాన ఫలం లభేత్. షడంశం జపమానస్తు సోమయాగ ఫలం లభేత్. ఏకధ్యాయం తు యో నిత్యం పఠతే భక్తి సంయుతః రుద్రలోకమవాప్నోతి గణో భూత్వా వసే చిరం. అధ్యాయా శ్లోకపాదం వా నిత్యం యః పఠతే నరః స యాతి నరతం యావన్మన్ కాలం వసుంధరే. గీతాయః శ్లోకదశకం సప్త పంచ చతుష్టయం ద్వత్రీనేకం తదార్థం వా శ్లోకానాం యః పఠే నరః చంద్రలోకమవాప్నోతి వర్షాణమయుతం ధ్రువం. గీతా పాఠ సంయుక్తో మృతో మానుషాతం వ్రజేత్.
గీతభ్యాసం పునః కృత్వా లభతే ముక్తిముత్తమాం. గీతే తుచ్చార సంయుక్తో మ్రియమాణో గతిం లభేత్. గీతార్థ శ్రవణాసక్తో మహాపాప ఇతోపి వా వైకుంఠం సమవాప్నోతి విష్ణునా సహ మోదతే. గీతార్థం ధ్యాయతే నిత్యం కృత్వా కర్మాణి భూరిశః జీవన్ముక్త సహ విఘ్నయో దేహంతే పరమం పదం. గీతమాశ్రిత్య బాహువో భూభుజో జనక దాయః నిర్ధుతా కల్మషాలోకే గీతాయాతః పరం పదం. గీతాయః పఠనం కృత్వా మహాత్మ్యం నైవ యః పఠేత్ వృథా పాఠో భవేత్ తస్య శ్రమా ఏవాహుదాహృతః. ఏతన్మహాత్మ సంయుక్తం గీతాభ్యాసం కరోతి యః స తత్ఫలమవాప్నోతి దుర్లాభం గతిమాప్నుయాత్. సూత ఉవాచ మహాత్మమేతద్గీతాయా మయా ప్రోక్తాం సనాతనం గీతంతే చ పఠేదస్తు యదుక్తం తత్ఫలం లభేత్. ఇతి శ్రీవరహ పురాణే గీతా మహాత్మ్యం సంపూర్ణం. జై శ్రీకృష్ణ. హరే కృష్ణ హరే కృష్ణ.
జై శ్రీకృష్ణ.
జై జై
వాసుదేవాయ నమః.
భగవద్గీత అంటే భగవద్గీత శుభములను కోరుకునేవారు మోహమును వదిలిపెట్టి అపోహలను కూడా విడిచి అత్యంత భక్తి శ్రద్ధలతో తమ పిల్లలచే భావార్థము సహితముగా ఈ గీతా జ్ఞానమును చేయించవలెను. అంటే తాము చదివి తాము చదవడము మాత్రమే కాకుండా తమ పిల్లల చేత కూడా చదివించడం. అలా చేసిన ఈ స్వయముగా గీతా పఠనము మననము గావించిన అంటే చదివిన భగవత్ ఆదేశానుసారముగా సాధన యందు తత్పరులు అవుతారు. అంతేకాకుండా మానవ జన్మ దుర్ల అతి దుర్లభమైనది. అట్టి మానవ జన్మను ఎత్తినందులకు తమ విలువైన సమయములను తమ జీవితములను అంటే తుచ్చమైనటువంటి భోగముల కోసము వ్యర్థము చేయకుండా, వ్యర్థము చేయుట మరియు ఉచితం కాదు, అది సముచితము కాదు. అనవసరమైనటువంటి వాటికి ఎంత సమయాన్ని వృధా చేస్తున్నారో తెలుసుకొని అవసరమైనటువంటి ప్రతి దానికి మనకి ఇక్కడ ప్రతి సమస్యకి పరిష్కారం ఉన్నటువంటి ఈ గ్రంథాన్ని ఎందుకు చదవకూడదు? ఏం జరుగుతుంది? చాలా మంది అంటే సమస్యలకి పరిష్కారము దొరకక ఏం చెయ్యాలో తెలియక సూసైడ్ చేసుకుంటున్నారు.
అందుకే ఈ అన్నిటికీ కూడా సమస్య పరిష్కారానికి ఇందులో అన్నీ ఉన్నాయి. ఎవ్వరు తోడు లేకపోయినా కానీ భగవద్గీత తోడుంటే నిర్భయంగా బ్రతకవచ్చు, సంతోషంగా ఉండవచ్చు. పది మందిలో తిరగడం కంటే ఒంటరితనమే మంచిది. ఎందుకంటే ఒంటరితనంలో నీకు నీ స్నేహితుని కంటే ఎక్కువగా నిన్ను అన్ని రకాలుగా ఆదుకునేటటువంటి గ్రంథమే ఈ భగవద్గీత. అందుకే పిల్లలకు ధైర్యాన్ని పెంచాలి అంటే, వాళ్ళు అనుకున్నటువంటివి సాధించాలి అంటే ఈ భగవద్గీతను తప్పకుండా చదవాలి. ప్రతి ఒక్కరూ చదవాలి, చిన్న పెద్ద అని తేడా లేదు, అందరూ చదవాలి. అందుకే భగ ప్రతి ఒక్కరూ చదవండి, చదివించండి, వినండి, వినిపించండి.
ఈ లోపట్నే బయట పెట్టు.
గీత నేర్చుకో, రాత మార్చుకో. జై శ్రీకృష్ణ. కృష్ణం వందే జగద్గురు.
తాత ఫోన్ చేసి అప్పుడే అప్పుడే బయట.
జై శ్రీకృష్ణ.
Okay ma'am, session end చేసుకుందామా?
Okay madam.
Okay madam. జై శ్రీకృష్ణ.